అనంతపురం జిల్లా గుంతకల్లు మరియు ఉరవకొండ ప్రాంతాలకు చెందిన గ్రామ స్వరాజ్య నిధి యొక్క ఖాతాకు చెందిన లావాదేవీలను పరిశీలించి వాటి యొక్క అవకతవకలపై DSP స్థాయి అధికారిచే లోతైన విచారణ చేపట్టి అక్రమాలకు పాల్పడిన ఏరియా టీమ్ లీడర్స్ ATL అయిన నల్లపురెడ్డి మరియు వరకుమార్ అవినీతి బాగోతాన్ని బయటపెట్టాలని స్థానిక అనంతపురం అంబేద్కర్ విగ్రహం ఎదుట ఎరుకల యువ సైన్యం వ్యవస్థాపకులు పోలా వీరాంజనేయులు నిరసన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సాకే చిరంజీవి మాట్లాడుతూ ఒక సామాన్య గిరిజనుడు అయినటువంటి ఎరుకల మల్లికార్జునపై అగ్రవర్ణాలకు చెందిన ఫిర్యాదుతో తప్పుడు కేసులు బనాయించి మానసిక వేదనలకు గురిచేయడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు మీసాల శివ మాట్లాడుతూ ఉరవకొండ, గుంతకల్లు ప్రాంతాల పరిధిలో ఉన్న గ్రామాల అకౌంట్ హోల్డర్ సంతకాలను సర్జరీ చేసిన సంఘటనపై ఏరియా టీం లీడర్స్ అయినటువంటి నల్లపురెడ్డి మరియు వరాకుమార్లను విచారణ చేయకుండా కేవలం ఎటువంటి ఆర్థిక బలం, రాజకీయ పలుకుబడి లేని నిరుపేద కుటుంబానికి చెందిన మల్లికార్జునను టార్గెట్ చేస్తూ తప్పుడు కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ యొక్క కుట్రలో ఎటువంటి విచారణ చేపట్టకుండా మల్లికార్జున అనే వ్యక్తిని మొత్తం తప్పు ఒప్పుకోవాలని బెదిరించిన ఆర్డిటి సంస్థ చైర్మన్ తిప్పేస్వామి గారిపై కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయని ఎరుకల సేవా సంఘం జిల్లా అధ్యక్షులు సాకే ఎర్రిస్వామి తెలిపారు. కావున గ్రామ స్వరాజ్య నిధి యొక్క నిధుల అవకతవకలపై ఒక్కనే బాధని చేయకుండా ఈ యొక్క కుట్రలో భాగస్వాములైన అందరిపై విచారణ చేపట్టి మల్లికార్జునకు తగు న్యాయం చేయాలని తమ కుటుంబ సభ్యులు కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో గిరిజన ఐక్య సాధన సమితి కేశవ్ నాయక్, జగన్నాథం, లోకేష్, దేవరకొండ సురేష్ బాబు, సాకే కళ్యాణ్, పెసరకుంట నాగభూషణం, బాధిత కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రాడ్ చేస్తున్నారని.
దాదాపు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల గ్రామంలో ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకున్న సందర్భంలో ఏ రోజైనా వీళ్ళు నన్ను ఇబ్బందులు గురి చేయక తప్పదు. కానీ వాళ్ళ పని ఒత్తిడి ఇంతవరకు దాదాపు 70 లక్షల వరకు చేసిన దానిపైనే ఇంత చేస్తున్నారు, రేపు పొద్దున్న నా ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది వస్తుందేమో, నాకెందుకు ఈ తలనొప్పి అని చెప్పి అతను పని ఒత్తిడి భరించలేక వారి యొక్క అక్రమాలను ఆగడాలని నివారించలేక సెట్టూరుకు ట్రాన్స్ఫర్ అయ్యే క్రమంలో రిజైన్ చేశారు. ఆ రిజైన్ చేసే క్రమంలో కూడా ఎక్కడైతే ట్రాన్స్ఫర్లు జరిగినాయో అక్కడ కూడా బిల్లింగ్ ఇచ్చారు. ఎటువంటి నోటీస్ లేవని చెప్పి బిల్లింగ్ కూడా ఇచ్చినప్పటికీ తిరిగి ఉద్యోగం రాజీనామా చేసిన తర్వాత బయటికి వెళ్తే మల్లికార్జున మా అక్రమాలని బయట పెడతాడనే ఉద్దేశంతో నల్లపరెడ్డి గారు, మరి అదేవిధంగా వరకుమార్ గారు, ఆ పై స్థాయి అధికారులు కూడా ప్రమేయం కూడా ఉందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ కేసులో ఈ గ్రామ స్వరాజ్య నిధిలో చాలా వరకు అక్రమాలు, చాలా మంది ప్రమేయము ఉంది, చాలా మంది హస్తం కూడా ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే 20 ఏళ్ల కిందట స్థాపించినటువంటి ఈ నిధులు ఎంత ఉందనేది ఇంతవరకు ఎవరికి తెలియదు. అమాయక ఎస్సీ ఎస్టీ ప్రజల డబ్బుల్నే కాజేసి అమాయక ఎస్సీ ఎస్టీ అధికారులపైనే చర్యలు తీసుకునే విధంగా ఈరోజు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఆర్డిటి సంస్థలో అగ్రవర్ణాలకు చెందిన వారే ఇప్పటికీ ఈ నిమ్న వర్గాలపైన దౌర్జన్యంగా వహిస్తున్నటువంటి తీరు మనం చూడవచ్చు. ఎస్సీ ఎస్టీల కోసం పుట్టిన సంస్థ ఈ రోజు ఎస్సీ ఎస్టీల కోసం పుట్టిన ఈ సంస్థలో ఎంతమంది ఎస్సీ ఎస్టీలు ఉన్నతాధికారులుగా ఉన్నారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం ఎప్పుడైతే ఫాదర్ గారు మరణించారో ఆ తర్వాత నుంచి దళిత గిరిజనుల పైన ఆ సంస్థలో వివక్ష అనేది ఏర్పడుతుందని చెప్పి మనం భావించవచ్చు. మల్లికార్జున అనే వ్యక్తిని ఈ ఏటీఎల్ ఇద్దరు నమ్మబలికి మచ్చిక చేసుకొని, మల్లికార్జున నీకు సంబంధించినటువంటి, నీకు నమ్మకస్తులైనటువంటి వారి ఖాతాలు నాకు ఇస్తే వారి ఖాతాలు లేక నేను జమ చేస్తాను, తిరిగి ఆ డబ్బుని నాకు లిక్విడ్గా ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఆదేశించడం జరిగింది. ఇది తప్పు కదా సార్, బిల్లులు లేకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదని వారించినప్పటికీ పై అధికారుల మీద మాకు ఎదురు చెప్తామని వారించడం వల్ల, బెదిరించడం వల్ల ఆ రోజు తప్పనిసరి పరిస్థితుల్లో మల్లికార్జున వారి కుటుంబ సభ్యులకు, వారి నమ్మకస్తులైనటువంటి స్నేహితులు ఖాతాలోకి జమ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇంకో విషయం తీసుకుంటే మల్లికార్జున అనే వ్యక్తి నలుగురు వ్యక్తులకు మాత్రమే నిధి జమ చేయడం జరిగింది. మిగతా నలుగురు అనౌన్ పర్సన్స్ ఉన్నారు.
ఎవరు వాళ్ళు?
వాళ్ళు ఎవరు అనేది మల్లికార్జునకు తెలియదు.
ఎవరు తెలుసా పేర్లు?
ఏపీటీఎల్ పేరు ఏం పేరు?
సార్?
ఏపీటీఎల్ పేరు ఏం పేరు?
ఏటీఎల్ పేరు వచ్చి నల్లపరెడ్డి గారు, ఉరవకొండకు సంబంధించి, గుంతకల్కు సంబంధించి వరకుమార్ గారు.
ఇప్పుడు ఇంకా నలుగురు తెలియని
కుటుంబ సభ్యులు ఓకే, మరి మిగతా నలుగురు వ్యక్తులు ఎవరు? వీళ్ళు కేవలం కంప్యూటర్లో టైప్ చేసుకొచ్చి, బసవరాజు అనే వ్యక్తి, వీళ్ళు కేవలం కంప్యూటర్లో టైప్ చేసుకొచ్చి ఇతను ఇంత అవినీతి చేశాడని చెప్పి చెప్తున్నారు. ఒక్కసారి ఆర్డిటి ఆఫీస్లో ఆ రికార్డ్స్ని వెరిఫై చేయండి. ఆ రికార్డ్స్ని వెరిఫై చేస్తే ఈ గ్రామ స్వరాజ్య నిధిని ఎవరు దోచుకున్నారు, ఎంత దోచుకున్నారు అనేది పూర్తిగా స్పష్టంగా తెలుస్తుంది. అంతవరకు ఈ యొక్క నిధి పైన మనం అపోహలు పెంచుకోవడమే తప్ప, అమాయకుడైనటువంటి మల్లికార్జున్ని ఇరికించడమే తప్ప ఎటువంటి న్యాయం జరగదనేదే మా గిరిజనుల యొక్క వాదన, ఆవేదన.